వ్యక్తులకు ఆధార్ కార్డు ఉన్నట్లే కుటుంబానికి కూడా ఒక కార్డు ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కుటుంబ డిజిటల్ కార్డు ఇచ్చేందుకు నిర్ణయించిందని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగానే గురువారం నుండి పైలట్ పద్ధతిన జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక మున్సిపల్ వార్డు, ఒక గ్రామంలో సర్వే ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. బుధవారం నల్గొండలోని ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన తెలంగాణ కుటుంబ డిజిటల్ కార్డు సర్వే బృందాల శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఆధార్ కార్డు ఎన్నో పథకాలకు తప్పనిసరి అయిందని, ఇది వ్యక్తికి మాత్రమే ఉపయోగపడుతున్నదని, అలా కాకుండా కుటుంబానికి కూడా ఒక కార్డు ఎందుకు ఉండకూడదన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పైలట్ పద్ధతిన ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ విషయమై కుటుంబ డిజిటల్ కార్డు అమలు చేస్తున్న రాష్ట్రాల్లో రాష్ట్ర స్థాయి సీనియర్ అధికారుల బృందాలు అధ్యయనం చేశాయని ఆయన తెలిపారు. కుటుంబ డిజిటల్ కార్డు సర్వేలో భాగంగా ముందుగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక చిన్న మున్సిపల్ వార్డు, అలాగే చిన్న గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగిందని, గురువారం ఉదయం 9 గంటలకు సర్వేను ప్రారంభించి 5 రోజుల్లో సర్వే పూర్తి చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల 7లోపు సర్వేను పూర్తి చేసి వివరాలు సమర్పించాలని ఆదేశించారు. 150 గృహాలకు ఒకే సర్వే బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో తహసీల్దార్, ఎంపీడీఓ, పట్టణ ప్రాంతంలో మున్సిపల్ కమిషనర్, మండల స్థాయిలో అందుబాటును బట్టి మండల అధికారులు, ఒక ఫోటోగ్రాఫర్ చొప్పున బృందంలో నలుగురు ఉంటారని తెలిపారు. ధనిక పేద తేడా లేకుండా ప్రతి కుటుంబానికి ఒక కార్డు ఇవ్వాలన్నది ఈ పథకం ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. సర్వే నిర్వహించేందుకు సర్వే బృందాలకు ముందుగానే ఆయా గ్రామం, మున్సిపల్ వార్డుకు సంబంధించిన బేస్ డేటాను ఇవ్వడం జరుగుతుందని, దాని ప్రకారం సర్వే నిర్వహించాలని సూచించారు. ఆయా మున్సిపల్ వార్డులు ఎంపిక చేసిన గ్రామంలో సర్వే నిర్వహించే విషయాన్ని ప్రజలకు ముందుగానే విస్తృతంగా తెలియచేయాలని, టామ్ టామ్ వేయించాలని, 5 రోజులు సర్వే నిర్వహిస్తామని ప్రజలకు స్పష్టంగా తెలియచేయాలని చెప్పారు. కుటుంబ డిజిటల్ కార్డు కోసం ప్రజలు వారి ఆధార్ కార్డుతో సహా సర్వే బృందాలకు అందుబాటులో ఉండి వివరాలను ఇవ్వాలని, ఆధార్ లేకుంటే ఇతర ఏదైనా గుర్తింపు ఇస్తే సరిపోతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. ఒక వ్యక్తి 2 కుటుంబాల్లో సభ్యులుగా ఉండకూడదని తెలిపారు. ఆధార్ నెంబర్ ఇచ్చినట్లుగానే కుటుంబ డిజిటల్ కార్డుకు ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే కుటుంబంలోని ప్రతి వ్యక్తికి ఒక ఐడి నెంబర్తో కార్డు ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. సర్వే బృందాలు కుటుంబ వివరాలతో పాటు సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులందరూ ఒకే ఫోటోలో వచ్చేలా ఫోటోను తీసుకోవాలని, ఫోటో తీసే సమయంలో ఎవరైనా కుటుంబ సభ్యులు అందుబాటులో లేనట్లయితే 5 రోజుల్లో తిరిగి ఆ ఇంటికి వెళ్లి ఫోటోను సేకరించాలని సూచించారు. సర్వే బృందాలు ప్రతి ఇంటికి వెళ్లాలని, ప్రతి కుటుంబం వివరాలు సేకరించాలని చెప్పారు. సర్వే అనంతరం ఎన్ని కుటుంబాలు, ఎంతమంది ఉన్నారో తెలుస్తుందని కలెక్టర్ చెప్పారు. జిల్లాలో కుటుంబ డిజిటల్ కార్డు సర్వే నాణ్యతగా ఉండాలని, వివరాలు సైతం కరెక్టుగా ఉండాలని అన్నారు. కుటుంబ డిజిటల్ కార్డుకు సంబంధించి బృందాలు ప్రజల్ని ఎవరిని ఇబ్బంది పెట్టవద్దని, ఇది కేవలం కుటుంబ వివరాలు మాత్రమే సేకరించి కుటుంబం మొత్తానికి ఒక డిజిటల్ కార్డు ఇవ్వడానికి చేస్తున్న సర్వే అన్న విషయాన్ని ప్రజలకు పూర్తిగా అవగాహన కల్పించాలని ఆదేశించారు. కుటుంబ డిజిటల్ కార్డుపై ప్రజలు అనవసరమైన అపోహలు, ఆందోళనలు చెందకుండా సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యుల వివరాలు, ఫోటో ఇస్తే సరిపోతుందని చెప్పారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayan Amit, ZP CEO Prem Karan Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ Kumar, Nalgonda incharge RDO Sridevi, Devarakonda RDO Sriramulu, Chandur RDO Subrahmanyam, municipal కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సర్వే బృందాల సభ్యులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు.